హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. మా పిల్లలైతే పాత ఫ్రెండ్స్ని మిస్ అవుతున్నారనమాట. మళ్ళీ బెంగ పెట్టుకుంటారు కదా, ఒకేసారి తీసుకొచ్చేసాము, పిల్లలు కదా బెంగ పెట్టుకుంటారని చెప్పేసి సరదాగా ఐదు గంటలకి ట్యూషన్ కూడా లేదు, ఆ టీచరు ఊరెళ్ళిందనమాట. సరే తీసుకొచ్చానమాట. పైన అమ్మాయి దగ్గరికి తీసుకొస్తే ఇంకా పిల్లలందరూ వచ్చేసారు. వీళ్ళు గుర్తున్నారు కదా, ఈ బాబు రిసెప్షన్కి వెళ్ళాను, పెళ్ళికి వెళ్ళాము, వీళ్ళ రిలేటివ్ అంటే వాళ్ళ మావయ్య పెళ్ళికి వెళ్ళాను కదా, సో వాళ్ళనమాట. మా జ మా కార్తీక్ జయదేవ్తో జయదేవ్ తోటి బాగా ఆడుకుంటాడండి, మళ్ళీ మిస్ అయిపోతాడని చెప్పేసి తీసుకొచ్చానమాట. ఒక గంటన్నర రెండు గంటలు అయితే అక్కడే ఉన్నానండి. అంటే ఒక ఆరు గంటలకు వచ్చాను, ఏడు గంటల వరకు ఇక్కడే ఉన్నాను. ఐదు గంటలకే ఫోన్ చేశాను, కానీ తన ఫోన్ ఇంట్లో పెట్టి పైన బట్టలు ఆరేయటానికి వెళ్ళిందనమాట. నేను లేదనుకున్నాను, కానీ ఇంట్లోనే ఉంది. లేదంటే ఐదు గంటలకు వచ్చేదాన్ని. ఇంకా చక్కగా పిల్లలంతా కూడా ఆడుకున్నారు. మిస్ అయిపోతారండి ఒకేసారి బెంగ పెట్టేసుకుంటారనమాట. అంటే సడన్గా వచ్చేసాం కదా, మనం పెద్దవాళ్ళమే అక్కడ మెమరీస్ మర్చిపోలేకపోతున్నాం, అలాంటిది పిల్లలు కదా అని చెప్పేసి అలా తీసుకొచ్చాను. ఇంకా నెక్స్ట్ వీడియో మనకి నేను ఇస్తూ ఉంటాను కదా రివ్యూస్, ఏ ఏటైతే బాగుంటుందని చూస్తున్నాను అనమాట. అంటే లైటింగ్ మొహం మీద కొట్టకుండా, ఇది కొంచెం లైటింగ్ మొహం మీద కొట్టినట్టు అనిపిస్తుంది కదా, దగ్గరికి వస్తే బాగానే ఉంది, దూరం నుంచి మాత్రం ఇలా ఉందన్నమాట. అంటే ఎటు బాగుంటుందో చెక్ చేస్తున్నాను. రెండు శారీస్ అండి అమ్మాయివే. అయితే బ్లౌజు కుట్టాలంటే పీకో ఫాల్ చేయాలి. సో బ్లౌజ్ అయితే కట్ చేశాను, పీకో ఫాల్ బయటకు ఇచ్చేస్తాను. తనకి చెప్పాను మా ఫ్రెండ్కి, అదే ఎప్పుడు కుడుతుంది కదా, తనకి చెప్పాను అనమాట, కొంచెం తొందరగా ఇచ్చేసే, నేను ప్రతిసారి మళ్ళీ నేను నీకు ఫోన్ చేయటాలు అంటే దూరం అయ్యాం కదా, కొంచెం లాంగ్ అయింది కాబట్టి కొంచెం తొందరగా ఇచ్చేసే అని చెప్పాను. వాళ్ళ ఇంట్లో కూడా కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయంటలేండి, అందువల్ల నాకు ముందున్న బ్లౌజెస్ కానీ శారీస్ కానీ లేట్గా ఇచ్చింది. సో ఈ రెండు శారీస్ ప్లెయిన్ శారీసే, రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది, అయినా సరే బ్లౌజ్ కుట్టమన్నారు. అదొకటి, ఇంకో వేరే బ్లౌజ్ కూడా వేసుకుంటారంట. సో నేనైతే ఇప్పుడు పీకో ఫాల్ ఇవ్వడానికైతే ముందు బ్లౌజ్ అయితే కట్ చేసేస్తున్నాను. ఈ అసలు ఈ బ్లౌజ్ ఎటుందో కూడా నాకు అర్థం కావట్లేదు, కానీ ఇక్కడ మనకి సపరేట్గా ఇలా ఇచ్చేసారనమాట. ఇక్కడ ముళ్ళు వేసుకుంటానికి సపరేట్గా ఇచ్చేసినట్టు ఇచ్చారు. సో నాకు ఈజీగా ఉంది, లేదంటే కష్టమైపోయేది. కొలుచుకున్నాను ఆల్రెడీ నేను, ఎన్ని మీటర్స్ ఉంది అసలు ఆ రన్నింగ్ బ్లౌజ్ అంటున్నారు కదా, ఎటు నుంచి వచ్చింది ఏంటనేది. సో నాకైతే క్లియర్గా కనిపించింది. ఇలా ఉన్నప్పుడు ప్రాబ్లం లేదండి, కానీ కట్టు చెంగులో ఒక బ్లౌజ్ వస్తుంది, అంటే బ్లౌజ్ లాగా వస్తుందన్నమాట. నేనే స్టార్టింగ్లో కట్ చేసేసాను, దానివల్ల నేను చాలా అంటే చాలా నేర్చుకున్నాను. ఎప్పుడు కట్టు చెంగులో చూసుకుని కట్ చేసుకోవాలి. ఎప్పుడు బ్లౌజ్ కట్ చేసినా కూడా ఒక రెండు నిమిషాలు ఆలోచిస్తానమాట. ఒకసారి దెబ్బ తగిలింది కదా, మళ్ళీ అలాంటి దెబ్బ మళ్ళీ తగలకుండా ఉండటానికి. ఇదొక ఫ్రాక్ కుట్టమని ఇచ్చింది. కొలతలు నా దగ్గర ఉన్నాయిలేండి, వాట్సాప్లో పంపించాను నేను కొలతలు ఆ పాపవి. తర్వాత వచ్చేసి ఇంకొకటి ఇంకొకటి కూడా అంతే సేమ్. ఇది కూడా ఇలాగా, అంటే ఇద్దరివి సేమ్ రిలేటివ్స్ అన్నమాట, ఇద్దరివి సేమ్ శారీస్ అనమాట. ఇక్కడ కూడా ఇలా కట్ చేసేసాను.
కట్ చేసేసి ఇంకా రెండు శారీస్ ఇచ్చేసాను. ఈ రెండు బ్లౌజులే పెట్టుకున్నాను ఇంట్లో. వాళ్ళు మోడల్ చెప్తారండి. కట్ వర్క్ ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నాను నేను, ఎందుకంటే ప్లెయిన్గా ఉంది కదా, కట్ వర్క్ అయితే చాలా బాగా హైలైట్ అవుతుంది బ్లౌజ్ అనేది. సో దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. ఇంకా కట్ వర్క్ అయితే బాగుంటుందండి. ఇంకా బట్టలు ఉన్నాయండి, అవన్నీ మడత పెట్టేసి ఎక్కడికక్కడ సదిరేసాను. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఆకలి అంటారు కదా, అలా అడక్కముందే నేనే దోశల పిండి ఉందన్నమాట. అంటే మార్నింగ్ దోశలు వేశాను, చెప్పాను కదా ముందు రోజు వీడియోలో. మనకి పప్పు ఇంకా రవ్వ, గోధుమ రవ్వ నానబెట్టాను కదా. సో మార్నింగ్ అయితే దోశలు చాలా బాగా వచ్చినాయి అండి, ఇప్పుడు కూడా బాగా వచ్చినాయి, చాలా బాగుంది టేస్ట్ అనేది. సో పిల్లలకి వేసాను అనమాట. నాకు ఒక దోశ పిండికి ఇంకా ఉంటే కొంచెం పిండి నేను వేసుకుని తినేసాను. ఇంకా మార్నింగ్ అయితే నైన్ థర్టీ కల్లా రెడీ అయిపోయానండి. అంటే పనులన్నీ అయిపోయినాయి అనమాట. ఇంకా నేను రెడీ అయిపోయి ఇంకా వీడియోస్ ఎడిటింగ్ అవి చేద్దామని చెప్పేసి ల్యాప్టాప్లో కొన్ని వీడియోస్ ఫోన్లోకి పంపించుకున్నాను కదా. అయితే చూసాను ఈ వెనకాల మంచి నీట్గా ఉండటం వల్ల నేను కూడా నీట్గా కనిపిస్తున్నాను. నాకైతే సెల్ఫ్ తీసుకు సెల్ఫ్ వీడియో తీసుకున్నప్పుడు అనిపించింది, ఎంతైనా ఇంటిని బట్టే ఉంటుందేమోలే, వాళ్ళు వీళ్ళు నెగిటివ్ కామెంట్స్ పెట్టారని కాదు కానీ ఏం చేస్తారులేండి, ఎదుటి వాళ్ళు అర్థం చేసుకున్న తీరుని బట్టే ఉంటుంది కదా. పూజ అయితే అయిపోయింది. కొంచెం హైట్ పెట్టమన్నారండి మన వాళ్ళు, అదే మన తులసి చెట్టుని కొంచెం హైట్ పెట్టండి అక్క, మరి కాళ్ళ దగ్గర కాదని. చూస్తాను, స్టూలు తీసుకొచ్చి రెండే ఉన్నాయి. నాకు ముందు తెలిస్తే నేను డీమార్ట్కి వెళ్ళినప్పుడు తెచ్చేదాన్ని. నాకు ఇప్పుడు కామెంట్ చేశారు, నాకు కూడా అసలు ఐడియా లేదు కిందకి అయిపోయిందని. లేదంటే అమ్ముతారు కదా, మనకి స్పెషల్గా స్టాండ్ అమ్ముతారు, ఇంత హైట్ ఉంటుంది అనమాట, అదైనా తెచ్చేసుకుంటాను. తెచ్చేసుకుని ఇంకో ప్లేస్ లేదని చెప్పేసి అక్కడ వేస్తున్నాను అనమాట. దుప్పట్లు ఈసారి దుప్పట్లు వేశాను. నాకు ఇది ఒక పని తప్పిందండి, పైకి రెండు ఫ్లోర్లు ఎక్కి ఆరబెట్టే పని అయితే తప్పింది. చక్కగా ఇక్కడే వేసేసుకోవచ్చు. అందుకని రోజు వేస్తున్నాను అనమాట. ఎక్కువ అయ్యాక వేసాను అనుకోండి ఇక సరిపోదు ప్లేస్ అనేది. అందుకని నేనైతే కొన్ని కొన్ని వేస్తున్నాను అనమాట, ఒకేసారి కాకుండా రోజు దగ్గర దగ్గర రోజు అయితే వేయాల్సి వస్తుంది బట్టలు. మనకి ఈ ఇటు అటే ఉంది ఆప్షన్, ఇంకా వేరే ఆప్షన్ అయితే లేదు. ఈ డ్రెస్ అనేది చాలా డేస్ బ్యాక్ కొనుక్కున్నదండి, రోజు వేసేసుకుంటే అయిపోతుంది కదా అని తీసాను బయటికి, కానీ ఎక్కువసేపు ఉంచుకోలేకపోయాను. సమ్మర్ కదా, ఇది కా మనకి నాకు బాగా అలవాటు అయిపోయింది, కాటన్ డ్రెస్సెస్ అనేవి బాగా అలవాటు అయిపోయినాయి. అది లేకుండా అసలు అది వే కాటన్ డ్రెస్సెస్ వేసుకుంటే ఏదో ఏసీలో ఉన్నట్టే ఉంటుందండి, మంచిగా చల్ల గాలి వస్తుంది. అవి అలవాటైన తర్వాత ఈ పాలిస్టర్ అస్సలు పాలిస్టర్ ఒకటి, రెడీమేడ్ ఒకటి అసలు నచ్చట్లేదు. నేను కుట్టుకునే వేసుకుంటేనే నాకు చక్కగా ఎక్కడ లూజ్ కావాలి అక్కడ, ఎక్కడ మంచిగా నెక్ పైకి ఉండాలి అక్కడ, అంత కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా అప్పుడు కుట్టుకు కొనుక్కున్నాయి. మీషోలో అయితే అసలు డ్రెస్సులే కొనుక్కోవట్లేదు, అస్సలు బాగోట్లేదండి. రెండుసార్లు ఉతికామంటే మొత్తం పాడైపోతున్నాయి, చాలా డబ్బులు వేస్ట్ అయిపోయినాయి నావి.
సో ఇవన్నీ ఆరబెట్టేసిన తర్వాత ఇంకా నాకైతే మిషన్స్ కొంచెం రిపేర్ చేసుకోవాలి. నేనే చేసేసుకుంటాను. అదే బయట ఇచ్చామనుకోండి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అడుగుతారు. రిపేర్ అంటే ఏమీ లేదు, సర్వీసింగ్ చేయాలన్నమాట. ఆ సర్వీసింగ్ నేనే చేసేసుకుంటాను. ఆయిల్ వేసేసి నీట్గా క్లీన్ చేసేసుకున్నామంటే సౌండ్ అవి ఏం రావు. అంటే ఆ ఇంట్లో ప్లేస్ లేక ఇంకా నేను దాని జోలికి వెళ్ళలేదు. ఇప్పుడు మంచిగా చక్కగా ఒక స్పెషల్గా రూమ్ ఉంది కదా, మనం ఎవరికైనా నేర్పించాలన్నా లేదంటే మనం ఏమైనా వీడియోస్ తీయాలన్నా కూడా బాగుంటుంది అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి పాతొక పది అయింది. టిఫిన్ తినేసి ఇంకా ఆయన ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నేను స్టార్ట్ చేశాను అనమాట. ఇది వచ్చేసి నార్మల్ మిషన్ అండి. అయితే నాకు ఏమనిపించింది అంటే ఇలా వదిలేయడం ఎందుకు, ఏదైనా ఒక వీడియో తీసి మన వాళ్ళకి పెడితే బాగుంటుంది కదా అనిపించింది. సో ఒక కొంతమంది అడుగుతున్నారన్నమాట యూట్యూబర్స్, అక్క ఒకే వీడియోని రెండుసార్లు పెట్టొచ్చని. రెండుసార్లు పెట్టకూడదండి, కానీ ఇక్కడ నేను చూపిస్తున్న వీడియో వేరే వేరే ఉంటుంది చూడండి మీరే కావాలంటే. నేనైతే క్లాత్ తెచ్చుకున్నానండి. ఎప్పుడైనా సరే మీ మిషన్ ఇంట్లో పాత మిషన్ ఉందనుకోండి, రోజు ఆయిల్ వేయండి. పోనీ రోజు కాకపోయినా రెండు రోజులకు ఒకసారి ఖచ్చితంగా ఆయిల్ వేసుకోవాలి. మీరు వాడినా వాడకపోయినా, వాడకపోతే ఖచ్చితంగా వేసుకోవాలి, లేదంటే జంక పట్టేసి పాడైపోతుంది అనమాట. నేనైతే రోజు ఆయిల్ వేస్తానండి, డైలీ వాడకపోయినా నేనైతే ఆయిల్ వేస్తాను. అందుకనే తొందరగా పాడవు మిషన్స్ అనేవి. అయితే తుడిచేటప్పుడు నీళ్ళతో తుడకూడదు, ఆయిల్ వేసి తుడాలి. నేనైతే ఎక్కడెక్కడ హోల్స్ ఉన్నాయో ప్రతి చోట ఆయిల్ వేసేసి మంచి నీట్గా చేసేసాను అనమాట. నాకు ఇది చేసేటప్పుడు గుర్తొచ్చింది, మన స్టిచ్చింగ్ ఛానల్లో ఒక వీడియో పెడితే బాగుంటుంది కదని వెంటనే ఇంకా కెమెరా తీసుకొచ్చి దాన్ని దగ్గరగా పెట్టానమాట. అంటే ఇక్కడ రెండు వీడియోస్ ఎలా అయినాయి అంటే, ఒక వీడియో నన్ను చూస్తున్నారు మీరు, స్టాండ్ని చూస్తారు, మిషన్ చూస్తారు, వెనకాల చూస్తారు ఎక్వేరియం, అవన్నీ కనిపిస్తున్నాయి కదా, అవన్నీ ఒక వీడియో అవుతుంది. ఇప్పుడు నేను స్టాండ్ తీసి పక్కన పెడతాను కదా, దానికి దీనికి సంబంధం ఉండదన్నమాట. అర్థమైంది కదా. యూట్యూబర్స్ ఎక్కువ అడుగుతూ ఉంటారు ఒక వీడియోని రెండు ఛానల్లో పెట్టొచ్చని. పెట్టకూడదు, కానీ ఇది వేరే సిచ్యువేషన్. వీడియో మీరు ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది, దగ్గరగా చూపిస్తాను కాబట్టి అది ఇంకొక వీడియో అవుతుంది, ఇది వేరే వీడియో అవుతుంది, రెండు వీడియోస్ అవుతాయి. పొజిషన్స్ నేను కనిపించిన దాంట్లో అవన్నీ కూడా వేరే వేరే ఉంటాయన్నమాట. ఈ డ్రెస్కి వెనకాల నెక్ అనేది డీప్గా ఉంటుందండి, అందుకనే నాకు తెలియకుండానే పెట్టుకోటి కనిపిస్తుంది అనమాట. అంటే మళ్ళీ మీరు ఏమైనా అంటారని చెప్తున్నాను ముందే, నాకు అసలు తెలీదు, ఎడిటింగ్ చేయడానికి కూడా రావట్లేదు, ట్రై చేశాను. ఈసారి చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మన ఛానల్ని జెంట్స్ కూడా చూస్తున్నారంట. కొంచెం పద్ధతిగా వీడియోస్ తీస్తే మనకంటూ ఒక గుర్తింపు ఉంటుంది కదా. చూడండి ఇక్కడ పెడతానమాట ఇలాగా. ఈ చిన్న స్టాండ్ లింక్ మాత్రం అడగండి, అవుట్ ఆఫ్ స్టాక్. అక్కడ ఉందని చూపిస్తుంది, మీరు అమెజాన్ ఓపెన్ చేస్తే ఈ పిక్ పెట్టారని చూపిస్తుంది, కానీ వేరేది ఏదో వస్తుందంట, ఇద్దరు ముగ్గురు చెప్పారు. కాబట్టి మీరు ఏం బుక్ చేయకండి, లేదు అక్కడ. సో ఇప్పుడు నేను వీడియో షూట్ చేస్తున్నాను కదా, అది కేవలం మిషన్ మాత్రమే కనిపిస్తుంది, ఇంకేం కనిపించదు, అది వేరే వీడియో అవుతుంది అనమాట. సో ఇప్పుడు ఎక్కడెక్కడ ఆయిల్ వేయాలి ఏంటనేది నేను ఏం ఇప్పుడు మాట్లాడను, తర్వాత లాస్ట్లో ఎడిటింగ్ చేసేసి అన్నీ కూడా ఎక్కడెక్కడైతే చక్రం కదులుతుందో అక్కడక్కడ ఆయిల్ వేయాలండి. ఎక్కడెక్కడ చక్రం కదులుతుందో అక్కడ ఆయిల్ వేసుకున్నామంటే పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. అసలు మనం బయట ఇచ్చామనుకోండి ఈజీగా ఐదు వందలు తీసుకుంటారండి. ఇప్పుడు రోజుల్లో వంద రెండు వందల రోజులు వెళ్ళిపోయినాయి. సర్వీసింగ్ అంటే సూది మారుస్తారు, ఆయిల్ వేస్తారు, బాగా తిప్పుతారు, మంచిగా ఏమైనా లూజులు ఉంటే అవన్నీ చేస్తారనమాట. చక్కగా చేసిస్తారు, ఐదు వందలు తీసుకుంటారు. పని ఉంటుందిలేండి, ఒక అరగంట పని ఉంటుంది, సౌండ్ రాకుండా చేస్తారు. కానీ మనం అంత వాడం కాబట్టి ఏం అవసరం లేదు. దీంతో చాలా పని ఉందండి. ఏంటంటే సింగిల్ పాదంతో నార్మల్ మిషన్ తోటి పైపింగ్ చూపించండి అక్క అని నేను అసలు స్టార్ట్ చేసిందే చిన్న మిషను, దాంతో పైపింగ్ వేయటం అంటే నాకు చాలా ఈజీ అనమాట. ఇప్పుడిప్పుడు చూస్తున్న వాళ్ళకి ఏంటంటే జాక్ మిషన్ మీద వస్తుంది, మామూలు మిషన్ మీద రాదు అనుకుంటారు, కానీ అదేమీ లేదు. నేను మామూలు మిషన్ తోనే వచ్చాను. ఇలా చక్కగా ఆయిల్ వేసేసుకుని మంచిగా క్లీన్ చేసేసుకుని చెత్త ఎక్కడ ఉంటే అంతా కూడా దులిపేసుకుని, నేనైతే కాటన్ క్లాత్తోనే దులుపుతానండి, అప్పుడే మనకి బాగా వస్తుంది అనమాట, లేకపోతే రాదు. అయితే నిన్న ఒక మన మన సిస్టరు ఇంకా మా ఫ్రెండ్ కూడా అడిగారండి, ఈ మధ్యన నెగిటివ్ కామెంట్స్ రావట్లేదు అక్క, నీ విలువ తెలుస్తుంది, నీకు అంటే ఎంత బాగుంటున్నాయి నీ వీడియోస్ అని తెలుస్తుంది అని అంటున్నారండి. కానీ అది కాదు, ప్రతి ఫీల్డ్లోని ఉంటూనే ఉంటారు. నేను టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఒక టార్గెట్ పెట్టుకున్నాను అనమాట. ఏంటంటే బురదలో రాయి వేయకూడదని నేను డిసైడ్ అయ్యానండి. పక్కన ఒక స్క్రీన్ షాట్ యాడ్ చేస్తాను చూడండి. చూసారు కదా, అది చదవండి. మా పని మనిషి నీకన్నా నీట్గా ఉంటుందని కామెంట్ చేసిందనమాట. అంటే ఇది ఒక బురద లాంటిదండి ఆ కామెంట్ అనేది. ఇప్పుడు దానికి నేను రిప్లై ఇచ్చినా, దానికోసం వీడియో తీసినా కూడా మనం రాయి వేసినట్టే. నేను ఆల్రెడీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఒక టార్గెట్ పెట్టుకున్నాను, నెగిటివ్ కామెంట్స్ని ఎవరైతే పెడతారో వాళ్ళని బ్లాక్ లిస్ట్లో పెట్టేస్తాను. వాళ్ళు తర్వాత పెట్టినా కూడా మనకు కనిపించదు, నాకే కాదు మీకు కూడా కనిపించదు, ప్రశాంతంగా ఉందామని. సో ఇలాంటి కామెంట్స్ వస్తూనే ఉన్నాయండి. ఈ కామెంట్ దేనికి వచ్చిందంటే, నేను ఇల్లు క్లీనింగ్ చేసేటప్పుడు కబోర్డ్ క్లీన్ చేస్తున్నాను అనమాట. మరి ఇల్లు క్లీన్ చేసినప్పుడు అలాగే ఉంటాం కదండి, మరి నీట్గా రెడీ అయ్యి బాగా బట్టలు వేసుకుని అలాగా చేస్తారేమో మరి వాళ్ళ ఇంట్లో, నాకు తెలియదు. కానీ మేమైతే క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత స్నానాలు చేసి నీట్గా ఉంటాం అనమాట. ఆ కామెంట్ చేసింది. సో నేనైతే బ్లాక్ లిస్ట్లో పెట్టేశాను అనుకోండి, రిప్లై ఇవ్వడం అంటే బురదలో రా రాయలేసినట్టే అనమాట. సో నేనైతే రెడీగా లేను ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అంతా కూడా పాజిటివ్గా నన్ను నన్ను వ్లాగ్స్ నా వ్లాగ్స్ నన్ను ఇష్టపడే వాళ్ళు మాత్రమే నా ఛానల్లో ఉండాలని చెప్పేసి అన్ని బ్లాక్ లిస్ట్లో పెట్టేస్తున్నాను. ఎవరెవరైతే నెగిటివ్గా కామెంట్ చేస్తున్నారో ప్రతి ఒక్కరిని బ్లాక్ లిస్ట్లో పెట్టేస్తున్నాను. సో కామెంట్స్ అనేవి కామన్గానే వస్తూ ఉంటాయి, వాటిని అన్నింటినీ దాటుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. సో అర్థమైంది కదండి, నెగిటివ్ కామెంట్స్ వస్తాయి. పది మంది మనకి చప్పట్లు కొడితే మనం సోషల్ మీడియాలో ఉన్నాం కదా, ఏదో పది మంది పది రకాలుగా మాట్లాడతారు, మనకు నచ్చినవి యాక్సెప్ట్ చేయాలి, నచ్చనివి బ్లాక్ లిస్ట్లో పెట్టేయాలి. అందుకనే మాకు యూట్యూబ్ బ్లాక్ చేసే ఆప్షన్ ఇచ్చిందనమాట, ఇలా ఇబ్బంది పెడతారని. సో ఇప్పుడు వచ్చేసి నేను పీకో మిషన్ తీసుకొచ్చానండి. ఈ పీకో మిషను కొంచెం జాగ్రత్తగా ఆయిలింగ్ వేయాలన్నమాట. అది నాకు ఎలా తెలిసిందంటే, ఒకసారి రిపేర్ వస్తే తీసుకెళ్లారు.
తీసుకెళ్తే అతను చెప్పారనమాట, ఎక్కడైతే చైన్ ఉంటుందో అక్కడ ఆయిల్ వేయకూడదు, పాడైపోతుందని. సో అప్పటి నుంచి నేను ఆ సైడ్ ఆయిల్ వేయనమాట. అందరూ చెప్పరండి అలాగా, పాపం బాగానే చెప్పాడు అతను. మామూలుగా అయితే రిపేర్ వస్తే మంచిదే కదా, వాళ్ళకే వర్క్ వస్తుంది కదా. కానీ నాకు చెప్పారనమాట పర్సనల్గా. అంటే మా వారు తీసుకెళ్తే, నేను మా వారు వెళ్తే అలా వేయకమ్మా పాడైపోతాయి తొందరగా అని చెప్పారు. అలా చెప్పే వాళ్ళని ఉండాలి కదా, అందుకని మీతో కూడా షేర్ చేస్తున్నాను. ఎక్కడైతే పీకో మిషన్కి మనకి కింద చైన్లా ఉంటుంది, ఇప్పుడు ఇప్పుడు కొనుక్కునే మిషన్కి చైన్ లేదంట. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఇది చైన్ ఉంది, ఇప్పుడు కొనుక్కునే వాటికి చైన్ లేదంటండి. సో ఇప్పుడు ఏం చేశానంటే, ఇంకా అక్కడ కెమెరా కూడా ఆన్లోనే ఉంది, ఎలా ఎలాగ ఆయిలింగ్ చేసుకోవాలనేది స్టిచ్చింగ్ ఛానల్లో పెడదామని చెప్పేసి నేను అక్కడ స్టాండ్ పెట్టేశాను. ఇలా మొత్తం నీట్గా క్లీన్ చేసేసిన తర్వాత మనం ఇంకా మిషన్ అనేది రెడీ చేసుకోవాలి. రేపు కుడతానండి, రేపు కుడితే ఇదిగోండి ఇక్కడ కొంచెం చెత్త ఉందనమాట. ఆ చెత్త అంతా తీసేసి నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ఇలాగా లోపల దాకా ఉందనమాట. ఆ లోపల ఉన్న దాన్ని మొత్తం కూడా తీసేసాను. లోపల దాకా ఉంది చెత్త. సన్నగా ఉన్న దాంతో తీస్తే తొందరగా వస్తుందండి. సన్నగా ఉన్న దాంతో పుల్లతో తీయాలన్నమాట, లోపల ఏమైనా చెత్త ఉంటే. చూడండి కొంచెం చెత్త అంతా ఉంది కదా, అంతా బయటకు తీసేసాను. తీసేసి పక్కన పెట్టేశాను. ఇది కూడా అయిపోయిందండి. దీన్ని కూడా మొత్తం తుడిచేసి కొంచెం చెత్త పడిపోయింది, ఇదంతా క్లీన్ చేస్తామంటే సరిపోతుంది. ఒక్క లైట్ వేసుకుంటే మొత్తం హాల్లోకి ఎక్కడ అక్కడ మనకి వంట రూమ్ దాకా వెళ్తుందండి లైటింగ్ అనేది. ఎందుకంటే పెయింటింగ్ వైట్లోనే ఉంది, కొంచెం కింద బండలు వైట్ వల్ల ఆ బ్రైట్నెస్ అనేది మన మీదకి వస్తుందన్నమాట, బ్రైట్నెస్ అనేది. కానీ అక్కడ అలా కాదు కదా, కింద వేరే బండ్లు ఉన్నాయి. అంత బాగా చేసినా కూడా అంతేలేండి, ఇంకా వాటిని తలుచుకుంటూ ఉంటాం వేస్ట్. కానీ ఒక సిస్టర్ మంచి సజెషన్ ఇచ్చారండి, పాత ఇంటిని తలుచుకోకండి అక్క, కొత్త ఓనర్స్ గురించి మాట్లాడకండి, మీకే మంచిదని. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. Thank you so much sister, ఎవరైతే నాకు సజెషన్ ఇచ్చారో హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ తను చెప్పింది. అందుకని ఇంకా వదిలేస్తున్నాను అనమాట టాపిక్. అయిపోయిందండి. ఇది మూత పెట్టేసేయాలి. ఆ మూత చూసారా, పైన నేను క్లాత్ వేసాను చూసారా, అది నేను కుట్టిందే, మా వారు బనియన్ అనమాట. పాడేస్తే దాన్ని కొంచెం కట్ చేసేసి సంచిలా కుట్టేసి పైన వేసేసాను. ఇలా పైన వేసేసుకున్నాం అనుకోండి, మనకి మళ్ళీ బూజు దుమ్ము ఏం పట్టదనమాట, చాలా బాగుంటుంది. ఇంకా బయటికి వెళ్ళి క్లాత్ పిండేసి ఆరబెట్టేస్తే మళ్ళీ కావాల్సి వచ్చినప్పుడు తీసుకురావచ్చు. ఇంక ఇవంతా అయిపోయింది ఇంకా పని. ఇప్పుడు నేను ఇంకా వీడియోస్ ఇప్పుడు తీసుకున్న వీడియోని ఎడిటింగ్ చేసేసి వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేయాలి. తర్వాత కొన్ని స్టిచ్చింగ్ వీడియోస్ పెట్టాలి ఉన్నాయి. సరిపోతుంది టైము, అసలు టైము వేస్ట్ అనేది లేదు. రెస్ట్ ఏంటంటే ఫిజికల్గా నేను రెస్ట్ తీసుకుంటున్నాను అంతే తప్ప మెంటల్గా కాదు. అంటే బ్రెయిన్ వాడి వీడియోస్ పెడుతున్నాను, మాట్లాడడం కానీ ఎడిటింగ్లు కానీ అవన్నీ కూడా బ్రెయిన్ తోటే. కానీ ఫిజికల్గా పని చేయట్లేదు అనమాట. కొంచెం రెస్ట్ తీసుకుందామని. ఫింగర్స్ అన్నీ నొప్పిగా ఉన్నాయండి, తోమి తోమి తోమి. వామ్మో ఎన్ని తోమేనండి బాబు, ఇంట్లో సరుకులన్నీ తోమేశాను తెలుసా. ఇంకా కొన్ని కొన్ని మిస్ అయినాయి, అవి కూడా ఇప్పుడు తోమేసుకుంటా ఉన్నాను. చేతులు నొప్పి వచ్చేసినాయి ఒకేసారి తోమేసరికి. ఇంకా కొంచెం క్లీన్ చేసేస్తే అయిపోతుంది. ఇవి కుట్టానండి, ఇదిగోండి. అంటే కొంచెం నీట్గా ఉండటానికి ఇది కుట్టానమాట, అంటే పాడవకుండా ఉంటుంది. అయిపోయిందండి. ఇంకా మార్నింగ్ ఏం కర్రీ చేశానో చెప్తాను. కర్రీ కోసం అయితే నాకు పది రూపాయలు బీరకాయలు అయితే తెచ్చాను కదా, బాగున్నాయి, చాలా బాగున్నాయి. నాలుగు ముక్కలు వచ్చినాయి పది రూపాయలకి. ఇంకొక తీసుకుంటే బాగుంది అనిపించింది, తీసుకుంటాను. మనం కొంచెం లేటుగా వెళ్తేనంట, తెలిసిన వాళ్ళు చెప్పారండి, కొంచెం లేటుగా వెళ్తే మిగిలిపోయినాయి అంటే మిగిలిపోయినాయి అంటే కొంచెం మంచిగా మూటలు కట్టి ఉంచు ఉంచుతారంట, కొంచెం తక్కువ రేటుకి ఇస్తారు కుమారి అన్నారు. అయితే ఫస్ట్ నాకు తెలుసు కానీ మళ్ళీ అందరూ చేతులు పెట్టి వదిలేస్తారు కదా ఎందుకులే అనిపించింది. కానీ తర్వాత రెండు మూడు సార్లు తెస్తున్నానండి. కొన్ని కొన్ని పాడైపోయినా కొన్ని బాగుంటున్నాయి, చాలా బాగుంటున్నాయి. అంత తక్కువ రేటుకి ఇస్తున్నారంటే పర్లేదు అనిపించింది నాకైతే. అందుకని ఈసారి కూడా వంకాయలు బెండకాయలు తీసుకురాలేదు, ఈసారి తీసుకొస్తాను. ఈసారి నైన్ ఓ క్లాక్ వెళ్తే అంట దొరుకుతాయంట మంచి చక్కగా. మూత పెట్టేశానండి. మూత పెట్టేసి ఇంకా అన్నం కూడా పెట్టేశాను. అంటే ముందే కడిగి పెట్టుకున్నాను. అయితే ఒక సిస్టర్ అడిగారు, స్టీల్ గిన్నె ఉందక్క మరి మీరు ఎందుకు సిల్వర్ వాడుతున్నారని. యాక్చువల్గా స్టీల్ గిన్నె తక్కువ అన్నం వండేటప్పుడు ఎక్కువైపోతుంది అనమాట గిన్నె అనేది. అయినా మా వారు కూడా అంటున్నారు స్టీల్ గిన్నె వాడు ఎందుకు మళ్ళీ అది పెడుతున్నావని. రేపు రేపు వండుతాను. అంటే అక్కడ నిజం చెప్పాలంటే దగ్గరికి ఏది ఉంటే అది పట్టేసుకుంటున్నానండి, ఇది మాత్రం నిజము. దగ్గరగా స్టీల్ ఉందనుకోండి, స్టీల్ది పెట్టేసి అన్నం పెట్టేస్తున్నాను అనమాట. అదే సీవండి గిన్నె కనిపించింది అనుకోండి, ఇలా సిల్వర్ గిన్నె, అది పట్టుకుని అది అందులో అన్నం వండేస్తున్నాను, ఏది కనిపిస్తే అది. సో ఈసారి స్టీల్ గిన్నెలో పెడతానులేండి. ఇప్పుడు టీ కూడా పెట్టేశానండి. టీ పెట్టేసి ఇది పప్పు నానబెట్టాను కదా ముందు రోజు, ఒక గ్లాసు మినపప్పు, ఒకటిన్నర గ్లాసు రవ్వ. ఇప్పుడు నేను మిక్సీ పట్టేస్తున్నాను అనమాట. మిక్సీ పట్టే ముందు బాగా కడిగేసాను పప్పుని. దీంట్లో ఒక చిన్న ముక్క అల్లం ముక్కలు, ఒక పచ్చిమిరపకాయ వేసి రుబ్బితే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఫస్ట్ అయితే పప్పు రుబ్బేసాను, ఎందుకంటే అంతా కూడా పట్టదు, అయినా సరే ఎక్కువైపోయింది. ఇప్పుడు ఇది రుబ్బుతున్నాను. మెత్తగా రుబ్బుకుంటే బాగుంటుందండి.
మెత్తగా రుబ్బాను అనుకోండి చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇదంతా దీంట్లోకి వేసేసి మిక్సీ పట్టేయాలి. ఇక్కడ కూడా అంతే, మిక్సీ పట్టేస్తే సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. కలిపేసాను, ఉప్పు వేసాను, ఉప్పు వేసి కలిపేసాను. ఇంకా కర్రీ కూడా అయిపోయింది. అయితే ఒక ఎగ్ ఉందండి ఇంట్లో, అంటే ఎగ్స్ తినకూడదని చెప్పేసి ఇంకా తినటం ఆపేసాము. ఆ ఒక ఎగ్ పాతి ఇంటి దగ్గర నుంచి ఎక్కడా కూడా పగలకుండా తెచ్చామన్నమాట. ఒక డబ్బాలో, అంటే దేంట్లో తెచ్చాము, మొత్తం నాకు గుర్తులేదు, పగలకుండా తెచ్చాము. ఇంకా ఒక్క ఎగ్గే చేశానమాట పుల్ట కింద, ఇంకా తీసుకురాలేదు. ఇంతకీ మీ సైడ్ తింటున్నారా చికెను? నేనైతే అప్పుడే వన్ మంత్ నుంచి అయితే తినట్లేదు. బర్డ్ ఫ్లూ వస్తుంది కదా, బర్డ్ ఫ్లూ వచ్చిందని చెప్పేసి అప్పటి నుంచి తింటాం మానేసాం అనమాట. కానీ మా వారు ఏమన్నారంటే, మొన్న మావయ్య గారికి హెల్త్ బాగోపోతే వెళ్ళారు కదా, ఫ్రీగా వండి మరీ పెడుతున్నారంటండి, ఏమీ లేదు తినొచ్చు, ఏమీ లేదు తినొచ్చు అని. మరి అది ఎంతవరకు నిజమో తెలియదు. మరి మేమైతే ఇంకా స్టార్ట్ చేయలేదు తింటాము. మీరు తింటున్నారో లేదో చెప్తే చికెన్ తెప్పించి ఇంకా కర్రీ అయితే చేస్తాను, బగారా రైస్. మా పిల్లలకి బాగా ఇష్టం చికెన్, కానీ అది అంత హెల్త్కి మంచిది కాదు కదా. మిరియాల పొడి వేసుకోవాలంటండి, మిరియాల పొడి వేసుకుంటే హెల్త్కి మంచిదంట. ఈసారి మిరియాల పొడి వేసి నేను చికెన్ కర్రీ చేస్తాను. సో ఈ నాకు కరివేపాకు వేసానండి, కరివేపాకు వేస్తే టేస్ట్ బాగుంటుంది కదా. కొంచెం గరం మసాలా వేసాను, ఎగ్ స్మెల్ రాకుండా ఉంటుందని చెప్పేసి. ఇంకా అంతేనండి, కొంచెం వాటర్ వేసేసి ఉడకబెట్టేసాను అనమాట. ఉడకబెట్టేసి ఇంకా ఆయిల్ అంతా బయటకు వచ్చే వరకు ఫ్రై చేశాను. కర్రీ మాత్రం బాగుంది. ఇది అయిపోయిన తర్వాత ఇంకా మరి అన్నం కూడా ఉడికిపోయింది. నేనైతే పల్లీల చట్నీ చేస్తున్నాను. నిన్న ఒక షార్ట్ అంటే ఓపెన్ ఓపెన్ చేయగానే ఇన్స్టాగ్రాము పల్లీల చట్నీ ఎలా చేసుకోవాలి వన్ మినిట్లో అని ఒక వీడియో చూశాను అనమాట. ఆ ప్రకారమే చేశాను, పర్లేదు బాగానే ఉంది. ఫస్ట్ అయితే ఫ్రై చేసేసిన తర్వాత మనకి పల్లీలు, తర్వాత పచ్చిమిరపకాయ వేసానండి. ఇది కూడా ఫ్రై వాళ్ళు చెప్పినట్టే సేమ్ ప్రాసెస్. ఇదంతా ఫ్రై అయిన తర్వాత పుట్నాలు వేసాను. పుట్నాలు వేసిన తర్వాత ఒక వెల్లుల్లిపాయి, కొంచెం చింతపండు వేసి మిక్సీ పట్టేయాలంట. టేస్ట్ బాగుంది, మరి బాగాలేదన్నట్లేదు. ఇదంతా ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టేసానండి. మిక్సీ పట్టేసి తాలింపు కూడా పెట్టాను. నేను చెప్తున్నాను కదా, నాకు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి చాలా ప్రశాంతంగా ఉందండి. ఇంటి మహిమ, నిజం చెప్పాలంటే ఇంటి మహిమనే. ఎందుకంటే కళ్ళు తెరిస్తే చాలు నీట్గా కనిపిస్తుంది, ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది, ప్రశాంతంగా కూర్చోవాలనిపిస్తుంది, హడావిడి పడట్లేదు, చిరాకు రావట్లేదు. అసలు మా వారి మీద ఒక మూడు రోజుల నుంచి అయితే కొంచెం కూడా చిరాకు పడలేదు. ఇదివరకు అయితే పిల్లల్ని చూసుకో, ఏడుస్తున్నారు చూసుకో, నేను ఇక్కడ చేస్తున్నాను కదా, లోపలికి రానివ్వకు, ఇరుకుగా ఉంది ఇది అది అని దెబ్బలు తగలడాలు నాకు అలాంటివి జరిగాయి అనమాట. అంటే ఇరుకిల్లు కదా. కానీ ఇప్పుడు ఏంటంటే బాగా చేయాలనిపిస్తుంది, ఇంకా బాగా ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట వంట విషయంలో కానీ. కిచెన్ అంత బాగుంది, మరి అక్కడ ఎలా ఉందో తెలుసు కదండి. అసలు ఎలాగున్నానో పది పది సంవత్సరాలు అనేది ఇప్పటికి నాకు ఆశ్చర్యంగానే ఉంది. కిచెన్ నీట్గా ఉండటం వల్ల ఇక్కడ ఎక్కువసేపు ఉండాలనిపిస్తుంది. అక్కడ ఏంటంటే ఎప్పుడు బయటపడిపోదామా అనిపించేది అనమాట, అంతలా ఉండేది నాకు. ఏది వండమన్నా కూడా కొంచెం చిరాకు పడేదాన్ని, నాకు ఇంట్లో టైలరింగ్ పని ఉంది ఇప్పుడు ఎందుకు ఇదని. కానీ ఇప్పుడు ఏంటంటే నిన్నైతే మటన్ మా వారు చెప్పనే లేదు తెలుసా, ఇప్పుడు మా వారు చెప్తేనే వండేదాన్ని. మటన్ తీసుకొచ్చేసి అరగంటలో మటన్ బిర్యానీ చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది, చాలా సింపుల్గా అయిపోయింది తెలుసా. నేను ఏం కష్టపడినట్టు కూడా అనిపించలేదు. ఇంకా మంచిగా వీడియోస్ షూట్ చేసుకుంటాను, అంత బ్రెయిన్ అంతా కూడా పాజిటివ్గా సైలెన్స్గా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అందుకనే మన చుట్టూ కూడా కొంచెం ఇలా నీట్గా ఉంటే బాగుంటుంది కదా. ఇప్పుడు కలిగిందండి మాకైతే. చూడండి, నేను దూరంగా పెట్టి ఎందుకు వీడియో షూట్ చేస్తున్నానంటే మీకు ఆ బండలు కూడా కనిపించాలని అంతే. ఇంకా అన్నం కూడా ఉడికిపోయిందండి. ఇంకా ఇక్కడ తాలింపు పెట్టేశాను నేను. తాలింపు తిరగమో చేసేస్తే చట్నీ కూడా రెడీ అయిపోతుంది. ఇంక ఇదంతా నీట్గా క్లీన్ చేసుకుని బిందె తీసేసాను. తీసేయమన్నారు కదా బిందె మీరు, తీసేసాను. కింద షీట్స్ వేయమన్నారండి, నేను బుక్ చేశాను మీషోలో షీట్స్ బుక్ చేశాను అనమాట. అవి వస్తాయి, వచ్చిన తర్వాత వేస్తాను. ఒకటి సరిపోదేమో అనుకుంటున్నాను, ఎందుకంటే మీరు ఇక్కడ కూడా వేయమన్నారండి, అక్కడ కూడా వేయండి అక్క అని, బాగుంటుందని. తర్వాత అనిపించింది రెండు బుక్ చేయాల్సిందేమో అని. ఎప్పుడు వస్తాయో తెలీదు. పది పది తారీఖు పన్నెండో తారీఖు అలా ఉన్నాయండి కొన్ని కొన్ని కొన్నేమో పదో తారీఖు. చాలా బుక్ చేశాను కొన్ని ఐటమ్స్. నాకు ఇలాగా కిచెన్ ఐటమ్స్ని మంచిగా సర్దుకుంటామంటే చాలా ఇంట్రెస్ట్. అక్కడ ప్లేస్ లేదు కాబట్టి వదిలేసాను నా ఇష్ట ఇష్టాలని. కానీ ఇక్కడ కొంచెం ప్లేస్ అంతా ఉంది కదా, నీట్గా అన్నీ బుక్ చేసుకున్నాను. కొన్ని కొన్ని చెప్తాను, అవన్నీ కూడా వచ్చిన వచ్చిందల్లా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇంకా పిల్లలకి స్నానాలు చేయించేస్తే చేయించేసాను స్నానాలు. చేయించిన తర్వాత దోశలు వేసాను, చాలా బాగా వచ్చినాయి. అయితే ఇక్కడ ఏంటంటే దోశల ప్యానానికి ఆయిల్కి డిస్టెన్స్ ఉంది కదా, దీనివల్ల ఏంటంటే కింద నూనె పడిపోయి పాడైపోతుంది అనమాట. అక్కడ కూడా అదే జరిగింది. సో ఇక్కడ అలా జరగకూడదని చెప్పేసి ఒక చిన్న గిన్నెలో వేసుకున్నాను నూనె. దోశలు కదా, ఈ దోశల పిండి కూడా తీసుకురావట్లేదండి, నేనే రుబ్బేస్తున్నాను. అక్కడైతే అస్తమాన దోశల పిండి ఇడ్లీ పిండి కొనేదాన్ని కదా, వాళ్ళు ఖచ్చితంగా నన్ను తలుచుకుంటారు. నన్ను చూడగానే నవ్వడాలు, వచ్చారండి నిన్న రాలేదు అని అడగ అడిగేస్తారు కూడా నన్ను. సో ఇన్ని రోజుల నుంచి వెళ్ళట్లేదు, చాలా రోజులైంది కదా అక్కడికి వెళ్ళి షాప్కి. సో వాళ్ళు అనుకుంటారనమాట, ఈవిడ ఏమైపోయింది రాలేదేంటి, మన ఐటెం బాగాలేదా. ఒకసారి అడిగారండి, ఏమైందండి టూ డేస్ నుంచి రావట్లేదంటే, అస్తమాన ఇడ్లీలు దోశలు అంటున్నారని, అందుకని పూరీలు పూరి ఒకసారి ఉప్మా ఒకసారి వేశాను అన్నాను. సో వాళ్ళు ఏమనుకున్నారంటే నచ్చలేదేమో మీకు పిండి అందుకనే రాలేదేమో అనుకున్నానండి అని అన్నారనమాట. అదేం లేదు, అయినా ప్రతిసారి ఒకలాగే ఉండదు కదండి, ఒక్కొక్కసారి టేస్ట్ మారచ్చు పిండి అయినా సరే, మన దగ్గరైనా పులుస్తుంది కదా. అలా కొంచెం ఆ వాళ్ళ సైడ్ నుంచి కూడా అర్థం చేసుకోవాలి, డబ్బు పెట్టాం కదా ప్రతిసారి పర్ఫెక్ట్గా అంటే మ్యాక్సిమం వాళ్ళు ఇవ్వడానికి ట్రై చేస్తారు, కావాలని ఏం పాడు చేయరు కదా. సో నేనైతే అలాగే ఫీల్ అవుతాను. దోశలు అయితే సూపర్గా వచ్చినాయి అండి. ఫస్ట్ దోశ ఎప్పుడు ఇలాగే వస్తుందిలేండి అని నాకు తెలుసు, తర్వాత దోశలన్నీ బాగా వచ్చినాయి.
చూసారు కదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. సో నాకు తెలిసి ఇంకా కుకింగ్ వీడియోస్ అయితే మీకు చూపిస్తూ ఉంటాను, మంచి మంచి రెసిపీస్ అని. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.